Hi friends, welcome to back my channel. Video like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ప్రపంచంలోనే అతి డబ్బున్న వారి జాబితాలో ముకేష్ అంబానీ ఉన్నారు మరియు దుబాయ్ షేక్ కూడా ఉన్నారు. వీళ్ళ ప్రతి కదలికలోనూ విలాసాలు, సౌకర్యాలు కనిపిస్తూనే ఉంటాయి. అనేక సార్లు వార్తలుగాను తెలుస్తూనే ఉంటాయి. ఇద్దరు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల జాబితాలో ముందుంటారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ధనవంతులు? ఈ ప్రశ్న చాలాసార్లు వినిపిస్తూనే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో ఈ విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. Art by Santosh. ప్రపంచంలో కుబేరుల్లో ముకేష్ అంబానీ ఒకరు. తను ప్రతి గంటకి 90 కోట్ల రూపాయలు డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ప్రతి సెకండ్ తన అకౌంట్లో డబ్బులు పడుతూ ఉంటాయి. ఉదాహరణకి తన జోబు నుంచి 2000 నోటు కింద పడిపోయింది అనుకోండి. తన వంగి ఆ నోటు తీసుకునే సెకండ్లలోపే తన జోబులోకి 40,000 రూపాయల ఆదాయం వచ్చి చేరుతుంది. ఇక దుబాయ్ షేక్ గురించి మాట్లాడుకుంటే తన డబ్బుని నీళ్ళలా ఖర్చు పెడతాడు. వీళ్ళ మెరుపుల ముందు సినిమా స్టార్స్ కూడా విలవిలలాడిపోవాల్సింది. అయినా సరే ఈరోజు ఈ వీడియోలో వీళ్ళిద్దరిలో ఎవరు ధనవంతులో తెలుసుకోబోతున్నాం. నెంబర్ 1, డబ్బులు. 2021లో ప్రకటించిన ఫోర్బ్స్ జాబితా ప్రకారం ముకేష్ అంబానీ దగ్గర 85 బిలియన్ డాలర్ల డబ్బు ఉంది. అదే సమయంలో దుబాయ్ షేక్ల వద్ద ఎంత మొత్తం లెక్కల్లో డబ్బు ఉందన్నది ఇప్పుడు వరకు తెలియదు. ఒకసారి ఫోర్బ్స్ పత్రిక దుబాయ్ షేక్ దగ్గర 18 బిలియన్ డాలర్ ఆదాయం ఉందని తెలిపింది. కానీ దుబాయ్ షేక్ ఈ వార్త నిజం కాదని కొట్టిపారేశాడు. పత్రికలో ప్రకటించిన దానికి పదింతల సంపద ఉందని ప్రకటించాడు. ఇక అప్పటి నుంచి ఫోర్బ్స్ పత్రిక బీమిస్ జాబితాలో దుబాయ్ షేక్ పేర్లను ప్రకటించడమే మానేసింది. Number 2, car collection. Mukesh Ambani కార్ల కలెక్షన్ గురించి చెప్పాలంటే తన యాంటీలియా అపార్ట్మెంట్లోని 168 లగ్జరీ కార్స్ ఉంటాయి. ప్రపంచంలోనే అనేక రకాల కార్లు ఇందులో కనిపిస్తూ ఉంటాయి. కార్ల లిస్టులో అత్యంత ఖరీదైన 7.5 కోట్ల రోల్స్ రాయిస్ కారు కూడా ఉంది. 4 కోట్ల విలువ చేసే మర్సిడీస్ స్టార్ SLS car, 8.5 కోట్ల BMW, 6 కోట్ల ఆస్టన్ మార్టిన్, 25 కోట్ల వ్యానిటీ వ్యాన్ కూడా ఉంది. యాంటీలియా అపార్ట్మెంట్లో కార్ల పార్కింగ్ కోసమే 6 ఫ్లోర్స్ కట్టారు. దుబాయ్ షేక్ కార్ల గురించి చెప్పాలంటే వారి ఇంటి దగ్గర కూడా 100కు పైగా కార్లుంటాయి. Rolls Royce Phantom, Rolls Royce Ghost, Bentley Flying Spur, Mercedes, BMW, Volvo లాంటి ఖరీదైన కార్లు ఉంటాయి. 100 కార్లు కూడా దుబాయ్ షేక్లకి తక్కువనే చెప్పాలి. పైగా తన కార్లలో సగం కార్లకు 24 క్యారెట్స్ బంగారంతో తాపడం చేయించారు. వజ్రాలతో పొదిగిన కార్లు కూడా వారి దగ్గర ఉన్నాయి. ఆ కార్స్కి నెంబర్ ప్లేట్స్ కూడా అరుదైనవిగా ఉంటాయి. పైగా ఖరీదైన వ్యవహారంతో కూడినవి. తనకు నచ్చిన ఆ నెంబర్ ప్లేట్ కోసం 2 కోట్లు కూడా ఖర్చు పెడతారు. Number 3, houses, yachts, private jet. Mukesh Ambani ఇల్లు చాలా ఖరీదైనది. ఆ ఇంటి విలువ 14,000 కోట్ల కన్నా ఎక్కువనే చెప్పాలి. ఇంత పెద్ద ఇంట్లో 6 అంతస్తులు కేవలం కార్ల పార్కింగ్ కోసమే కట్టించారు. ఈ ఇంట్లో ఒక విశాలమైన స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఒక ఆలయం కూడా ఉంటుంది. అద్భుతమైన సినిమా హాల్ కూడా ఉంది.
జిమ్తో పాటు హెలిపాడ్ కూడా ఉంటుంది. ఇంత పెద్ద ఇంట్లో కేవలం నలుగురు మాత్రమే ఉంటారు. ఈ ఇంట్లో ఈ నలుగురు కోసం 600 మంది పనిచేస్తారు. ఇంకా ముఖేష్ అంబానీకి చాలా వేల కోట్ల విలువ చేసే చాలా ఇళ్ళున్నాయి. దుబాయ్ షేక్ల గురించి చెప్పాలంటే వీరి దగ్గర 300 మిలియన్ డాలర్లు విలువ చేసే ప్యాలెస్ ఉంది. ఇందులో వారి రాయల్ ఫ్యామిలీ నివసిస్తుంది. ఈ ఇంట్లో స్విమ్మింగ్ పూల్, హాల్, లైబ్రరీతో పాటు ప్రైవేట్ జూ కూడా ఉంది. ఈ జూలో దుబాయ్ షేక్ల పిల్లలు సింహాలతో కలిసి ఆడుకునే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి.
ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thanks friends. అంతేకాకుండా ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.